కంపల్సరీ ప్రోగ్రామ్ అయిపోయేదాకా కాలర్ ఉండాలి.
అన్ని ఈజీగా మీకు తెలుసా? అబ్సల్యూట్లీ.
జై వాసవి. ఎవరు మధ్యలో ఉండొద్దండి ప్లీజ్, దయచేసి ఎవరు వాళ్ళ ముగ్గులు వాళ్ళు మాత్రం వేయాలి. మధ్యలో ఎవరున్నా కొంచెం పక్కకు పోవాలి, దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. ఎవరైనా నెంబర్ రాయించుకోవాలంటే అక్కడ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంటే వంటల పోటీలో కూడా వాళ్ళు కూడా పేర్లు నమోదు చేయించుకోవాలి.
ఉన్నాడు మధ్యలో.
కొత్త వాళ్ళు ఎవరు వస్తే మాకు కొంచెం ఇన్ఫార్మ్ చేయండి. జై వాసవి.
ఒక నిమిషం చూడండి.
రథ ముగ్గు వేసుకుంటా ఏడుగురి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎటు పోయిందో.
ఆగునా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా నాన్న, నువ్వు ఇట్రా, ఇట్రా.
పెద్ద పండగంటి గబ్బియల్లా, let's get trendy గబ్బియల్లా.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
పిల్లలు ఎక్కువ వచ్చినట్టుందిగా. ఆ.
టోకెన్ నెంబర్ మీ దగ్గర ఉండాలి. నెంబర్లు మీకు ఇచ్చిన టోకెన్ నెంబర్లు మాత్రం అక్కడ ముగ్గుకి
మీ బాడీ ఉన్న కండిషన్కి డ్యాన్సులు ఊపిరి అవసరం.
కనకం, చంద్రిక కేసు ఫైల్ కూడా సిపి గారి ఆఫీస్కి వెళ్ళిపోనారు.
సిపి గారు ఆఫీస్లో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా.
నీకు ఇంకా అర్థం కాలేదా అమ్మా? చంద్రిక ఇక లేదని, ఇక
నిబ్బరపరచు, ఆలోచించు. నీ కళ్ళ ముందు బొమ్మలు కదలాడతాయి.
అయినా సొంత తల్లిదండ్రులే దొంగలైపోయినారు.
అమ్మాయి మీతో ఉన్నంతకాలం మీకు ఈ కష్టాలు వస్తూనే ఉంటాయి.
అన్న స్కిప్ కొట్టపోయారు, స్కిప్ కొట్ట. ఎవరిది ఫోన్? పాటలు స్కిప్ కొట్టండి వస్తున్నారు.
ఎవరైనా
కొత్తగా వస్తే వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలి. మరి మీకు టోకెన్ నెంబర్లు ఇచ్చారు. ఆ టోకెన్ నెంబర్లు ఆ ముగ్గు.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. దయచేసి ప్రైజ్ వచ్చిన వాళ్ళే సంతోషపడి ప్రైజ్ నాడు వాళ్ళు బాధపడొద్దు. వాళ్ళు ఇంకా నైపుణ్యంతో ముందు ముందు ఇంకా ముగ్గులను మంచిగా వేసి first prize, second prize, third prize పొందాలని కోరుకుంటున్నాను. తర్వాత కన్సల్టేషన్ ప్రైజులు అందరికీ ముగ్గులు వేసిన అందరికీ బహుమతులు కలవు. కాకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ప్రైజులు ఉన్నాయి. కన్సల్టేషన్ ఒక 6 ప్రైజులు ఉన్నాయి. తదుపరి ముగ్గులు వేసిన వాళ్ళందరికీ కూడా టోకెన్ ఇస్తే వాళ్ళు మళ్ళీ అక్కడ వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు సపరేట్గా. అంతవరకు ఈ 9 మంది బోను, ఈ 9 మంది కూడా వాళ్ళు కూడా టోకెన్ ఇవ్వాలి ఇక్కడ గిఫ్ట్ తీసుకున్నాక. అందువల్ల దయచేసి మీరందరూ కూడా పాల్గొన్నందుకు, ఇంతసేపు కష్టపడి మంచి మంచి ముగ్గులు వేసినందుకు అందరు కూడా బహుమతులు కలవు కాబట్టి సంతోషపడాలి. మేము ఫస్ట్ కృపాకర్ గారు వేదిక మీదకి రావాలండి. ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్ గారు ఇవ్వండి గారు. ఈ కన్సల్టేషన్ బహుమతి ప్రైజు దేవర్ శెట్టి చైతన్య గారికి ఇస్తున్నారండి.
రివర్స్ స్టార్ట్ చేస్తారు.
చేతులు ఉన్న వాళ్ళు మాత్రం చప్పట్లు కొట్టాలి, చేతులు లేని వాళ్ళు కొట్టలేరు కదా. చప్పట్లు కొట్టడం వల్ల వాళ్ళకి లాభం కాదు, మీకు లాభం. వారు గిఫ్ట్ తీసుకోవడానికి వస్తారు, అంత మంచి ముగ్గేస్తారు.
Okay.
Thank you. Meela Eeramani గారు ఈ ప్రణీతకు ప్రైజ్ ఇస్తున్నారు. Thank you, చాలా బాగా వేసినందుకు. 54వ నెంబర్ రాలే. 68.
ఇటు చూడాలి.
ఓకే ఓకే రైట్. అని మా ప్రెసిడెంట్ అసలే కోపడతాడు. వాళ్ళు పేరు పెట్టుకున్నాకనే మన క్లబ్ పెట్టినాము.
అంతే అంతే.
Thank you.
వాళ్ళకి ఇయ్యరుగా, మళ్ళీ మేము ఇవ్వాల్సి వస్తుంది.
ZCRCPST
మీరు స్టేటస్ పెట్టుకోవాలి కదా.
మీ మదరా?
సిస్టర్.
అనేది Mamata shop, Mamata gift.
Mamata పేరు పెట్టిన గిఫ్ట్ వస్తుంది అనమాట.
Thank you.
Right. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? సీరియస్ చెప్తున్నావు.
కొంచెం సైడ్ జరగండి.
ప్రథమ, ద్వితీయ, తృతీయ అనేది మాత్రం కేవలము వాళ్ళు వేసిన రంగుల అద్దికలోని పొందిక, అందులోని థీమ్, వాళ్ళు వేసినటువంటి సృజనాత్మక వైఖరిని బట్టి బహుమతులు ఎంత చక్కగా.